పది కేజీల చేపలు, పది కేజీల చికెన్ తో ఇవాళ అయితే భారీ రేంజ్ లో పార్టీ అయితే జరగబోతా ఉంది. ఈ ఇరవై కేజీలు గోతం మోసేదానికి పైల్స్ వచ్చినోడు మాదిరిగా ఎక్స్ప్రెషన్ పెట్టాడు. వద్దుద్దంటే రెండు కేజీల చికెన్ అవలేలుగా తినేస్తాడు. ఇంకా మేము ఈ సామాన్ అంతా తీసుకుని బీచ్ దగ్గరకైతే వెళ్ళిపోతున్నాము. అక్కడైతే పార్టీ జరుపుకుంటున్నాము. ఐటమ్స్ వచ్చేసి చేపల ఫ్రై, అదే విధంగా చేపల పులుసు, లైట్ గ్రేవీతో చికెన్ కర్రీ. వీటితో పాటు నాకు ఇష్టమైన పీతలు కూడా ఉన్నాయి. ఇక్కడ మీరే చూడండి, హడావిడి అయితే మామూలుగా లేదు. అన్ని ఒకేసారి అయితే రెడీ చేస్తా ఉన్నారు. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చేసారు. ఎప్పుడెప్పుడు అవుతుందే తిందాం అని చెప్పేసి రెడీగా అయితే ఎదురు చూస్తా ఉన్నారు. చికెన్ అయితే ఫైనల్ స్టేజ్ కి వచ్చింది. మన పీతలు అయితే రెడీ అయిపోయినాయి. వీటిని ఇక్కడ కాదు, బీచ్ లోకి వెళ్ళి తింటే మజా వస్తది. ఏం చిన్న పీతలను ఎత్తుకొని ఏ మాత్రం ఆలస్యం చేయకుండా బీచ్ లోపలికైతే వెళ్ళిపోయాను. ఈ చల్లటి గాలికి ఈ కరకరలాడే పీతల్ని పొంటి కిందేసి పరపరా నవలుతా ఉంటే ఆ ఆనందమే వేరు, మామూలుగా లేదు. మీలో ఎవరికైనా పీతలంటే ఇష్టం ఉంటే కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. అదే విధంగా మీకు ఏ నాన్ వెజ్ అంటే ఇష్టమో కూడా చెప్పేయండి. ఇక్కడ పీతలు తినడం కంప్లీట్ అవ్వంగానే వెంటనే చేపల ఫ్రై, అదే విధంగా చికెన్ కర్రీ, దాంతో పాటు చేప తలకాయల పులుసు దగ్గరకైతే వెళ్ళిపోయాము. వీటన్నిటిని కంప్లీట్ చేసి కంచాలన్నీ ఖాళీ చేసేసి సంతోషంగా అక్కడి నుంచి అందరం బయటకైతే వచ్చేసాం.